హాయ్ పిల్లలు, ఈరోజు మనం స్కేలార్ మల్టిప్లికేషన్ గురించి నేర్చుకుందామా? మాత్రిక లేదా matrix అంటే ఏమిటో ఇంతకు ముందు వీడియోలో నేర్చుకున్నారు. ఈ మాత్రికల మీద కొన్ని ఆపరేషన్స్ అంటే యాడ్ చేయడం, సబ్ట్రాక్ట్ చేయడం లాంటివి నేర్చుకున్నారు. ఇప్పుడు ఒక మాత్రికను మరియు ఒక చరరాశి లేదా అదిశ రాశి అంటే స్కేలార్కు మల్టిప్లికేషన్ చేసినప్పుడు అంటే స్కేలార్ మల్టిప్లికేషన్ ఎలా ఉంటుందనేది నేర్చుకుంటారు. ఉదాహరణకు ఒక 2x3 మాత్రికను తీసుకుంటున్నాను. 2x3 మాత్రిక మూలకాలను 7, 5, -10, సెకండ్ రో 3, 8, 0గా తీసుకుంటున్నాను. ఈ మాత్రికను 3 చే మల్టిప్లై చేసినప్పుడు ఏం జరుగుతుందనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ మాత్రిక అనేది కొన్ని వాస్తవ సంఖ్యలను అడ్డు వరుసలు లేదా రోస్ మరియు నిలువు వరుసలు లేదా కాలమ్స్లో అమరిస్తే ఏర్పడిన అమరిక. మరి ఇక్కడ ఈ 3 అనేది కేవలం ఒక నంబర్, స్థిర సంఖ్య. దీనినే స్కేలార్ అని కూడా పిలవచ్చు. ఇది ఒక స్కేలార్. మరి ఈ స్కేలార్ను matrix తో మల్టిప్లై చేసినప్పుడు ఏం జరుగుతుంది? అసలు ఈ స్కేలార్ను matrix తో ఎలా మల్టిప్లై చేయవచ్చు? మాత్రిక అనేది ఒక సదిశ రూపం, అంటే vectors కి మరో రూపం. కాబట్టి 3ను మాత్రికలోని ప్రతి మూలకంతో మల్టిప్లై చేయాలి, ప్రతి ఎలిమెంట్ చే గుణించాలి. చూద్దాం ఏమొస్తుందో. ముందుగా టాప్ మోస్ట్ ఎలిమెంట్ 7తో స్టార్ట్ చేద్దాం, అంటే 3 × 7. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ ఆపరేషన్స్ చేసినా రోస్తో స్టార్ట్ చేయాలి. కాబట్టి తర్వాత 3ను దేనితో గుణించాలి? ఈ మొదటి రోలోని మిడిల్ ఎలిమెంట్ చే గుణించాలి, అంటే 3 × 5. ఆ తర్వాత చివరి ఎలిమెంట్ 3 × -10. ఆ తర్వాత సెకండ్ రోలో ఫస్ట్ ఎలిమెంట్ 3 × 3, తర్వాత 3 × 8, తర్వాత 3 × 0. Matrix of 3 × 7, 3 × 5, 3 × -10. Second రోలో 3 × 3, 3 × 8, 3 × 0. దీనిని సింప్లిఫై చేస్తే మనకేమొస్తుంది? 3 × 7 అంటే 21, 3 × 5 15, 3 × -10 -30. తర్వాత సెకండ్ రో 3 × 3 అంటే 9, 3 × 8 24, 3 × 0 0. అర్థమైంది కదా స్కేలార్ మల్టిప్లికేషన్? స్కేలార్ మల్టిప్లికేషన్ చేస్తే matrix స్ట్రక్చర్ ఏమీ మారదు, కేవలం స్కేలార్ని matrix లోని ప్రతి మూలకంతో గుణించాలి, అంతే. అర్థమైందా? మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దామా?